గాంధారి శ్రీకృష్ణుని ఏమని శపించిందో మీకు తెలుసా? మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత కౌరవుల తల్లి గాంధారి దుఃఖంతో కృష్ణుణ్ణి శపించిన కథ ఎంతో ప్రసిద్ధమైంది. కురుక్షేత్ర సంగ్రామంలో పద్దెనిమిది రోజుల పాటు భీకరంగా జరిగిన యుద్ధంలో పాండవులు విజయం సాధించారు. కానీ ఆ యుద్ధం కారణంగా వంద మంది కౌరవులు సహా అనేక మంది మహారథులు మరణించారు. యుద్ధం ముగిసిన తర్వాత యుద్ధక్షేత్రం శవాలతో నిండిపోయింది. భీష్మ, ద్రోణ, కర్ణ, దుర్యోధన వంటి మహాయోధులు ఇక లేరు. ఈ వార్త విన్న గాంధారి తన వంద మంది పిల్లల మరణాన్ని తట్టుకోలేక శోకంలో మునిగిపోయింది. అయితే గాంధారి శివభక్తురాలు మాత్రమే కాదు, గొప్ప తపస్విని కూడా. మరియు తపస్సు కలిగిన సతీ సావిత్రి. ఆమె తపస్సుతో గొప్ప శక్తిని సంపాదించింది. ఆమె నమ్మకం ఏమిటంటే, శ్రీకృష్ణుడు అంతా తెలిసినవాడైనా ఈ మహాయుద్ధాన్ని ఎందుకు ఆపలేదు? ఓ కృష్ణ, మీరు సర్వశక్తిమంతులు. శ్రీ మహావిష్ణువు అవతారంగా భూమిపై జన్మించావు. నువ్వు పరమాత్ముడివి. నీకు ఈ యుద్ధాన్ని ఆపే శక్తి ఉండి కూడా ఎందుకు అలా చేయలేదు? నా వంద మంది కుమారులను నా కళ్ళ ముందే చంపించారు. నువ్వు ఈ విధ్వంసాన్ని ఆపలేకపోయావు. అందుకే నువ్వు కూడా యాదవుల నాశనాన్ని చూడాలి. నీవు పాండవులకు అనుకూలంగా నిలిచి మా వంశాన్ని నాశనమయ్యేలా చేశావు కాబట్టి నీ వంశము ఇలాంటి విధ్వంసానికి గురవుతారు. నువ్వు కూడా నీ కుటుంబాన్ని కోల్పోయి అడవిలో ఒంటరిగా మరణిస్తావు. యుద్ధం తర్వాత పాండవులు హస్తినాపురాన్ని తిరిగి స్వీకరించారు. యుధిష్ఠిరుడు రాజుగా పట్టాభిషేకుడయ్యాడు. కొంతకాలం హస్తినాపురంలో గడిచిన తర్వాత ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి వనప్రస్థాన్ని ఆచరించేందుకు వనానికి వెళ్ళారు. వారు అక్కడే తపస్సు చేస్తూ కాలగతిలో మరణించారు.
శ్రీకృష్ణుడి కుమారుడు సాంబడు తన మిత్రులతో కలిసి మునుల దగ్గరకు వెళ్ళాడు. వారు ఓ ఆట ఆడాలని నిర్ణయించుకున్నారు. సాంబడు ఒక స్త్రీలా వేషం వేసుకుని తన పొట్టతో కట్టుతో గర్భిణిగా మారాడు. ఆ మునులను పరీక్షించేందుకు ఈ గర్భిణికి ఏ బిడ్డ పుడుతుందో చెప్పండి అని వ్యంగ్యంగా అడిగాడు. ఋషులు ఆ అవమానాన్ని తట్టుకోలేక కోపంతో శపించారు. నీ పొట్టలో నుంచి ఒక ఇనుప ముసలి పుట్టి అది నీ వంశాన్ని నాశనం చేస్తుంది అని శపించారు. కొద్ది రోజులకు సాంబడి పొట్ట నుంచి ఒక ఇనుప ముసలి పుట్టింది. యాదవులు భయపడి ఈ ఇనుప ముసలిని చిన్న చిన్న ముక్కలుగా తరిగి సముద్రంలో వేసేశారు. కానీ ఆ ఇనుప ధూళి సముద్రం నుంచి తిరిగి ఒడ్డుకు వచ్చి ఒక గడ్డి మొక్కలా మారింది. ఈ గడ్డి తర్వాత యాదవుల విధ్వంసానికి ఆయుధంగా మారింది. యాదవులు ప్రభాస తీర్థం దగ్గర మద్యం తాగుతూ మదోన్మత్తులయ్యారు. చిన్న చిన్న మాటలు గొడవలుగా పెద్ద గొడవలుగా మారాయి. యాదవులు కోపంతో ఒకరినొకరు దూషించడం ప్రారంభించారు. వాళ్ళు హింసాత్మకంగా మారి ఒకరినొకరు హింసించేందుకు ఆయుధాలుగా వెతికారు. కానీ వారి దగ్గర సాధారణ ఆయుధాలు లేకపోవడంతో సముద్ర తీరంలో పెరిగిన ఆ గడ్డి మొక్కలను విరిశారు. ఆ గడ్డి మొక్కలు ఇనుప పోటుగా మారి ప్రాణాంతక ఆయుధాలుగా మారాయి. ఆ ఆయుధాలతో యాదవులు పరస్పరం హింసించుకొని ఒకరినొకరు చంపేసుకున్నారు.
యాదవుల వంశం పూర్తిగా నాశనమైన తర్వాత శ్రీకృష్ణుడు ఒంటరిగా ప్రభాస తీర్థం వెళ్ళి ధ్యానంలో మునిగిపోయాడు. తనకన్నా ముందే వంశం అంతమయ్యేలా చేసుకున్న విధిని అర్థం చేసుకుంటూ ఆయన భగవంతుని వైపుకు మరింత చేరువయ్యాడు. అదే సమయంలో జర వృత్తి అనే వేటగాడు వేట కోసం అడవి ప్రాంతంలో సంచరిస్తూ ఉండగా పొదల్లో మెరిసే ఒక ప్రకాశాన్ని గమనించాడు. అది శ్రీకృష్ణుని పాదం. కానీ అతను దాన్ని జింక అని పొరబడి తన విల్లు నుండి బాణాన్ని విడిచాడు. బాణం కృష్ణుని పాదం పెరవేయిను గుచ్చుకుంది. నొప్పితో ఆయన కేక వేయడంతో జర వేటగాడు పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి తాను చేసిన పొరపాటుని గ్రహించాడు. అతను భయంతో కాళ్ళపై పడి పడి క్షమాపణలు కోరాడు. కానీ శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, ఇది నా లీల అంతం కావాల్సిన సమయం, నీవు భయపడకురా అని వేటగాడిని ధైర్యపరిచాడు. ఆ తర్వాత తన ప్రాణాలను భూమిపై అర్పించి భౌతిక శరీరాన్ని విడిచాడు. ద్వాపర యుగానికి తెరపడింది. శ్రీకృష్ణుడు తిరిగి శ్రీ మహావిష్ణువు రూపంలో వైకుంఠానికి చేరాడు. జై శ్రీకృష్ణ. యాదవ వంశం నాశనమైన తరువాత బలరాముడు తీవ్ర దుఃఖంలో పడిపోయాడు. తన కుటుంబం, సోదరులు, శిష్యులను కోల్పోయిన బాధలో ఆయన సముద్ర తీరానికి వెళ్ళి ధ్యానంలో మునిగిపోయాడు. ఆధ్యాత్మిక ధ్యానం చేస్తున్న సమయంలో ఆయన శరీరాన్ని ఒక మహా తెల్ల నాగరాజు విడిపోతూ కనిపించాడు. అది ఆయన భూమిపై ఉన్న అవతారాన్ని విడిచి తన అసలు స్వరూపాన్ని, నాగరూపాన్ని ధరిస్తూ వైకుంఠానికి చేరుకున్న సంకేతం. ఇలా బలరాముడు తన భౌతిక దేహాన్ని విడిచిపెట్టి అనంతరం నాగశేషుగా తన అసలు స్థితిలోకి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుని వైకుంఠ ప్రస్థానం అనంతరం ద్వారకలో భయంకరమైన మార్పులు ప్రారంభమయ్యాయి. ప్రజలు హతాశులై ఉన్న సమయంలో సముద్రం తన అసలైన రూపాన్ని ప్రదర్శించింది. ఉగ్ర తరంగాలు నగరంపై విరుచుకుపడ్డాయి. అందమైన మందిరాలు, ప్రసాదాలు క్షణాల్లో నేలమట్టమయ్యాయి. ప్రజలు పారిపోవడానికి ప్రయత్నించినా సముద్రం వారిని చుట్టుముట్టింది. కొన్ని గంటల్లోనే ద్వారక సంపూర్ణంగా సముద్ర గర్భంలో కలిసిపోయింది. ఒకప్పుడు శ్రీకృష్ణుని మహిమతో వెలిగిన ఈ నగరం ఇప్పుడు నీటి అడుగున పాతబడి పురాణాలలో మాత్రమే జీవిస్తున్నది.
మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు హస్తినాపురాన్ని ధర్మబద్ధంగా పాలించారు. కానీ శ్రీకృష్ణుడు పరమపదించిన తర్వాత రాజ్యాన్ని విడిచి స్వర్గారోహణ యాత్రను ప్రారంభించారు. ధర్మరాజుతో పాటు భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది అందరూ హిమాలయాలకు వెళ్ళారు. ప్రయాణంలో ఒక్కొక్కరు పడిపోయారు. ముందుగా ద్రౌపది పడిపోయింది. ఎందుకంటే ఆమె అర్జునుని ఎక్కువగా ప్రేమించింది. తర్వాత సహదేవుడు తన తెలివితేటల గురించి గర్వం చేశాడని, నకులుడు తన అందాన్ని గొప్పగా భావించాడని పడిపోయాడు. అర్జునుడు తన విలువిద్యలో ఎవరూ తనని మించలేరని గర్వించాడు. భీముడు తన బలాన్ని ఎక్కువగా నమ్ముకున్నాడు. అందుకే వారు పడిపోయారు. చివరకు ధర్మరాజు ఒక్కడే మిగిలాడు.
అతను వెంట ఓ కుక్క నడుస్తూ వచ్చింది. ఆ సమయంలో ఇంద్రుడు ప్రత్యక్షమై, రా ధర్మరాజు, స్వర్గానికి వచ్చు, కానీ ఈ కుక్కను వదిలేయి అని అన్నాడు. అయితే ధర్మరాజు, ఇది నన్ను నమ్మి చివరి వరకు నమ్మి వచ్చింది, దానిని వదిలి వెళితే అది ద్రోహం అవుతుంది అని నిరాకరించాడు. ఆ క్షణంలో కుక్క యమధర్మరాజుగా మారిపోయి, నీ ధర్మ నిబద్ధతను ముగింపు లేదు, నువ్వు జీవితాంతం ధర్మాన్ని పాటించావు అని ప్రశంసించి ధర్మరాజును స్వర్గానికి తీసుకెళ్లాడు. అలా ధర్మాన్ని పాటించిన ధర్మరాజుతో పాటు అన్నదమ్ములు, ద్రౌపది అందరూ స్వర్గానికి చేరుకున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.